తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరి బ్యాంక్ ఖాతాలలో రేపు 4000 రూపాయల 16 రూపాయల పెన్షన్ డబ్బులు, వీరికైతే 2000 రూపాయల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ big update, breaking news updates అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మన తెలంగాణలో రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో జిల్లాల లిస్ట్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంచబోతున్నారో, విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో పూర్తి మొత్తం సమాచారం అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ, ఎవరికైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ తిరిగి ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో చాలామంది మహిళలు కూడా ఉన్నారు. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల డబ్బులు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపైతే విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో, ఎన్ని జిల్లాలలో రేపైతే విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఎన్ని గంటల సమయం నుంచి ఎన్ని గంటల సమయం లోపు డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పెన్షన్ డబ్బుల కోసం 4000 రూపాయలు, 6000 రూపాయల డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఇక వారికి కూడా కొత్త పెన్షన్ డబ్బులను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మొత్తం పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక వెంట వెంటనే ప్రతిరోజు నోటిఫికేషన్ రూపం ద్వారా వీడియోలు అనేది పొందాలనుకుంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు శుభవార్తనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున భారీ అప్డేట్స్ అయితే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, 4000 రూపాయలు ప్లస్ 6000 రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్ల కోసం, వారందరికీ తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే త్వరలోనైతే రిలీజ్ చేసేందుకు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచే కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు, ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల డబ్బులు అయితే రాబోతున్నటువంటి డిసెంబర్ నెలలో చివరి ఆఖరు నుంచి అయితే రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున మనకైతే డబ్బుల్ని సిద్ధం చేసే యోచనలోనైతే ఉందంట. ఇక ఇది ఇలా ఉండగా ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4000 రూపాయలు రేపు వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేస్తూ భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రేపు 9 గంటల సమయం నుంచి సాయంత్రం 4 గంటల సమయం వరకు అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.